Hi hello guys, welcome to our channel. Friends, మేము ఈరోజు అయితే జాతరకైతే వెళ్తున్నాము. జాతర అంటే ఏమనుకుంటున్నారు, కొమ్మల జాతర అన్నట్టు. ఈరోజు నిన్ననే ఉంది, నిన్న ఇంకా బాగుంటుంది. మేమందరం పబ్బ బండి కట్టుకొని పోయామన్నట్టు. ఈరోజు మళ్ళీ వెళ్ళి చూసి వద్దామని అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక లొకేషన్ ఎట్లా ఉంటుంది ఏమో అన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో జాతర దగ్గరకు అయితే వచ్చేసాం అన్నట్టు. కొమ్మల దాటినాక ఉంటది అన్నట్టు. ఇక్కడ వరంగల్ నుంచి నర్సంపేట వెళ్ళే రూట్ దగ్గర ఉంటది కొమ్మల జాతర. ఇప్పుడైతే పెద్ద కడప వచ్చేసింది అన్నట్టు వస్తుంది. శ్రీ కొమ్మాల నరసింహస్వామి దేవస్థానం అన్నట్టు ఇది. ఇగో ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి, దర్వాజా నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా నైట్ అయితే బాగుంటది, చాలా బాగుంటది. మేమైతే ఇగో ఎంటర్ అయినాం అన్నట్టు. లోపలికి అయితే దర్వాజా దాటి లోపలికి అయితే ఎంటర్ అయినాము మేము. ఇగో ఇక్కడ నుంచే ఇక జనాలు స్టార్ట్ అయ్యిళ్ళు, ఇగో వెళ్తున్నారు అందరు అయితే. నిన్న అయితే ఒక్క అట్లా చీమ కూడా, చీమ వెళ్ళడానికి కూడా సందు లేదు, అట్లా ఉండే నిన్న. ఈరోజు కొంచెం రష్ తగ్గింది అన్నట్టు. అరే ఏవండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర స్పెషల్ ఏంటి చెప్పండి ఒకసారి మన ఫ్రెండ్స్కి అందరికి.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అన్నట్టు.
స్పెషల్ ఏంటిది ఇక్కడ చెప్పు.
ఇదే అన్న, ఇక్కడే.
స్పెషల్ ఏంటిదని అడగగానే ఇగో టికెటే స్పెషల్ అని మా ఆయన అయితే టికెట్ తీసుకునే వాళ్ళను చూపిస్తున్నాడు అన్నట్టు. హోలీ తెల్లారి అయితే జాతర అయితే ఉంటది అన్నట్టు ఇక్కడ మా దగ్గర అయితే. చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి జాతర స్పెషల్ వచ్చేసి పబ్బ బండ్లు అన్నట్టు. ఫుల్ అంటే ఫుల్ బండ్లు వస్తాయి. నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది. ముందు రోజు నైట్, హోలీ నైట్, హోలీ పండుగ నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది. మనమైతే అసలు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేయొచ్చు చూసి. వాళ్ళు ఎట్లా అంటే అట్లా ఉంటారు అన్నట్టు బాగుంటది. ఇక్కడ అన్ని షాప్స్ అయితే, షాప్స్ దగ్గరికి అయితే వచ్చాము. టెంపుల్ అగో ఇలా రౌండ్ మొత్తం ఒక చుట్టూ తిరగాలన్నట్టు. ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మేమైతే ఇలా తిరుగుతాము కంపల్సరీ. తిరిగితే చాలా మంచిది. ఒక రౌండ్ మన ఇష్టం, మనం మొక్కుకున్నట్టు ఉంటది. ఇగో అందరైతే వచ్చి నిన్న అట్లా వస్తారు అన్నట్టు. వచ్చి ఒక్కొక్క రోజు నైట్ మొత్తం ఉంటారు. ఉండి ఇక్కడే ఉండి వండుకొని తిని వెళ్తారు. మేమంటే ఇప్పుడే రామన్నట్టు వండుకొని తినడానికి, ఎందుకంటే మాకు దగ్గరే కదా. మేము స్పెషల్గా జాతర మొత్తం అయిపోయినాక స్పెషల్గా వస్తాము దేవుని దగ్గరకు అయితే. మేము సపరేట్గా వచ్చి ఒకరోజు వచ్చి దేవునికి మంచిగా దర్శనం చేసుకొని ఒక యాటనట్లా కోసి తింటాం అన్నట్టు ఇక్కడ వచ్చి మేము. ఇంకో టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము, లోపలికి ఎంటర్ అవుతున్నాము.
చూడండి, ఇగో ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే ఎంట్రీ కావాలి. స్పెషల్ దర్శనానికి ఒక లైన్ ఉంది, ఇంకో మామూలు దర్శనానికి ఇంకొక లైన్ ఉంది అన్నట్టు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. చూడండి, కనిపిస్తుందా మీకు? ఇక ఇక్కడికి వస్తే చాలు, ఇక ఏం తీసుకోవాలో ఏమో మనకే అర్థం కాదు, అలా ఉంటది ఇక్కడ. చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇగో ఇక్కడైతే ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే కలర్ఫుల్గా ఇగో రంగుల రత్నం ఉంది. చిన్నపిల్లలు ఆడేటి అన్ని, అంటే మనం పెద్దోళ్ళు ఆడవచ్చు, చిన్నపిల్లలు అందరు కలిసి ఇగో ఇలా ఆడొచ్చండి. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇగో అలాగే మనుషులే కాదండి, పందులు కూడా ఉన్నాయి ఇక్కడ. పెద్ద పంది కూడా ఉన్నాడు ఇక్కడ. ఆ పెద్ద పందితోటే నేను వెళ్తున్నా. మేమైతే రంగుల రత్నం దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎక్కడ మేమో కానీ నేనైతే ఇక్కడ రామచిలుకలు చాలా బాగున్నాయి అని ఇగో ఇక్కడికైతే చూస్తున్నాను నేను. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి, ముద్దుగున్నాయి ఇవైతే. ఫోటో దిగాలే కదా కాబట్టి ఓకే ఫోటో దిగుతాను ఇప్పుడు. లోపలికైతే వస్తున్నాం షాప్ దగ్గరికి. అయితే ఏం తీసుకోవాలో ఏమో మాకే అర్థమైతలేవు, అలా ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నట్టు ఇక్కడ. మనకు లేడీస్ కావాల్సిన సామాన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చిన్నపిల్లల బొమ్మలు, ఇంకా ఏం తినేటి అన్నీ ఉంటాయి అన్నట్టు. చాలా బాగుంటాయి ఇక్కడ. చూడండి దేవస్థానం ఎంత బాగుందో. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్తారు దర్శనానికి. అక్కడ నుంచి వెళ్ళి ఇగో ఇక్కడ నుంచి ఎంటర్ అవుతారు అన్నట్టు. మా ఆయన ఏదో తీసుకున్నట్టు చూడండి, అద్దం అయితే చూస్తున్నాడు. ఏం కొననే కొనడు, అద్దం అయితే తీసుకుందామని అయితే చూస్తున్నాడు. ట్రై చేస్తాడో కొంటాడో చూద్దాం మనము. ఏమండి ఏం చేస్తున్నావు?
వాచ్ కొన్నాను,
తీసుకుంటావా?
తీసుకొని వేసుకొని వెళ్ళిపోతా.
అవునా, నాకైతే నమ్మకం లేదు నువ్వు తీసుకుంటావా తీసుకోవా. చూస్తావు కావచ్చు, చూసి అక్కడే పెట్టి పోతావు మళ్ళా, నాకు తెలుసులే, ఎందుకంటే నీ చేతికి వాచ్ ఉంది కాబట్టి.
50 రూపీస్ రాదా?
ఏమండి ఐస్ క్రీమ్ అయితే కొనియమన్నా, అందుకే ఇగో ఐస్ క్రీమ్ అయితే కొనిద్దామని అడుగుతున్నాడు. ఇంకా కొనిస్తాడో కొనియడో నాకైతే తెలియదు. తీసుకుంటావా? తీసుకో, ఒకటి తిందాం కూల్ కూల్గా మంచిగా. ఎంత ఎంత అంట?
5 రూపీస్.
అంత లేదు, కుల్ఫీ 5 రూపీస్కి ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు 5 రూపీస్కి. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ఇగో మేమైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఆయన అయితే కొనిచ్చిండు ఫస్ట్ టైం. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకే ఇక తింటాం ఐస్ క్రీమ్. మా ఆయన అయితే స్టైల్గా నిలబడి తింటున్నాడు ఐస్ క్రీమ్. ఏది?
ఇవాళ
ఇప్పటి నుంచి అయితే మేము ఏం తీసుకోకుండా వెయిట్ చేసాము, ఎందుకంటే మా తమ్ముడు వస్తాడని వెయిట్ చేసాము. ఇప్పుడైతే మా తమ్ముడు వచ్చాడు, ఏం కొనిస్తాడో ఏమో. చెప్పు, హాయ్ చెప్పు తమ్ముడు.
పైసలు మాత్రం తీసుకురాలేదంట.
అగో మా తమ్ముడు, అర్థమైందా అందరికి? ఓకే.
ముఖ్యంగా
ఇగో ఇక్కడికి వచ్చేసి చిన్న పిల్లల బొమ్మలు అన్నట్టు, ఏవి తీసుకున్నా 100 రూపీస్ అంట. ఇగో అట్లా అని ఇగో మా సోను కోసం మా తమ్ముడు అయితే ఇగో ఇది కొనిస్తున్నాడు 100 రూపీస్ పెట్టి. జీబు బాగుందా అది? ఓకేనా? తీసుకున్నా ఓన్లీ 100 రూపీసే అంట. మనకు నచ్చినవి తీసుకోవచ్చు. కన్నయ్య కోసం ఇగో ఆడుకోవడానికి కానీ ఇగో ఇవైతే కొనిస్తున్నాడు చిన్నవి బొమ్మలు. ఇగో నేను చెప్పినట్టు మా తమ్ముడే కొనిస్తున్నాడు, మా తమ్ముడే డబ్బులు ఇచ్చిండు <laughs> మా సోను కోసం, మా కన్నయ్య కోసం. మా ఆయన అయితే చూస్తూ ఉన్నాడు ఖాళీగా.
నేనే ఇచ్చిన డబ్బులు.
ఇగో చూడండి, ఇక్కడైతే ఏ వస్తువైనా 100కు 4 అంట, స్టీల్ సామాన్స్ అన్నట్టు. మేమైతే తీసుకుందామని ఇగో చిన్న చిన్న ప్లేట్లు తీసుకుంటున్నాను. 100కు 4 అని నేనైతే 100 రూపాయలు తీసుకున్నాను. 4. ఇగో ఇక్కడికి వచ్చేసి మా తమ్ముడు వాళ్ళైతే కీ చైన్ తీసుకుందామని కీ చైన్ దగ్గర అయితే చూస్తున్నారు. తీసుకుంటారో తీసుకోరో చూద్దాము. మా తమ్ముడు కాబట్టి తీసుకుంటాడులే, మా ఆయననే సతాయిస్తాడు, ఏం తీసుకోడు. ఇగో ఆల్రెడీ మా తమ్ముడు అయితే తీసుకుంటాండు, ఫోన్పే కూడా చేస్తున్నాడు. ఏం తీసుకున్నావు?
హనుమాన్.
కీ చైనా? ఓకే ఓకే, బాగుంది. మేమైతే ఇప్పుడైతే స్వీట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. జిలేబీలు తీసుకుందామని, జిలేబీలు స్వీట్స్ అన్ని తీసుకుందామని తీసుకుంటున్నాము. అంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రెష్గా చేశారు అన్నట్టు. ఎంత పావు కేజీ? 50 రూపీస్ అంట. బాగుంటాయి జిలేబీలు. ఇక్కడ జాతరకు వచ్చినాక జిలేబీలు స్వీట్స్ తినకుండా ఉంటామా, తీసుకోకుండా ఉంటామా? అందుకే కంపల్సరీ తీసుకోవాలి. తీసుకుంటున్నాము. ఇక అన్ని ఐటమ్స్ కారా జిలేబీలు అన్నీ తీసుకుంటాం మేము. తీసుకోవా తమ్ముడు?
లేదు ఫ్రెండ్స్,
ఇదే తీసుకుంటావా? జిలేబీలు ఏం తీసుకోవా అమ్మ వాళ్ళ కోసం?
నాకొద్దు, నిన్ననే వచ్చిళ్ళు మా అమ్మ వాళ్ళందరూ.
నిన్న మా అమ్మ మా నాన్న వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళు తీసుకుపోయిల్లంట. అయినా కూడా తీసుకుంటాంలే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ కోసం మేము తీసుకుంటాం. ఇగో ఇప్పుడైతే అన్ని కట్టిస్తున్నాము. జిలేబీ తీసుకోవడం అయితే కంప్లీట్ అయింది. కారా బాదుషా అవి తీసుకున్నాము. ఓకే బాయ్. ఇక్కడ అయితే రంగుల రత్నం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇగో రంగుల రత్నం ఎక్కాలని ఇగో ఇక్కడ దగ్గరకు అయితే వచ్చేసాము.
11,000.
ఇక్కడ మేము ఇంకా ఎక్కలేదు, ఎక్కాలి ఇప్పుడు. అయితే చిన్న పిల్లలు ఆడే ఆటలు అన్నట్టు చూడండి. ఇంతకీ వీళ్ళే కనబడుతున్నారు, వీళ్ళ పిల్లలు లేరు అని అనుకుంటున్నారా మా సోను వాళ్ళు? మా సోను వాళ్ళు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ బాగా డస్ట్ అంటే డస్ట్ ఉంది కదా, అందుకనే తీసుకురాలేదు. మా కన్నయ్య వచ్చేసి పడుకున్నాడు, అందుకనే తీసుకురాలే. నిన్న వచ్చేసాం అన్నట్టు మేము.
నిన్న పిల్లల్ని తీసుకొని వచ్చాము అన్నట్టు ఇక్కడ, కాబట్టి ఈరోజు తీసుకురాలేదు. నిన్న ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఇంకా జాతర అంటే డస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి మంచిది కాదు. అలా అని నిన్న వచ్చాము, నిన్న అందరినీ చూసుకొని పోయారు. ఇగో అందుకనే ఈరోజు అయితే తీసుకురాలే. మా సోను కూడా నేను రాను మమ్మీ వద్దులే అని అన్నాడు అన్నట్టు, అందుకే తీసుకురాలేదు. ఇగో ఇక్కడ వచ్చేసి ఇక రంగుల రత్నం ఎక్కుతాం. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇంకా.
ఎవడియా ఎవడియా,
ఇగో
మేమైతే రంగుల రత్నం ఎక్కుతున్నాము ఇప్పుడు.
దాని ఎక్స్పీరియన్స్ ఎట్లుందో చూద్దాం.
నాకైతే చాలా భయం ఉంది, భయం వేస్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎక్కలేదు, ఎప్పుడో ఒకసారి ఎక్కాను.
నేను రోజు ఎక్కుతానా?
ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి.
నేనైతే రోజు ఎక్కుతానా బండి.
వావ్, సూపర్ సూపర్ బాగుంది అసలు. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్ గా కనబడుతుందో, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇంకా బాగుంటది వ్యూ, ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, వ్యూ అయితే చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికైతే రావచ్చండి. 10-15 డేస్ దాకా ఉంటది జాతర.
అవునా,
అవునండి, 10-15 దాకా వస్తుంది జాతర, ఉంటాయి.
ఎలా ఉంది చింటూ?
మా తమ్ముడు చూడండి ఏమో,
వీళ్ళైతే ఇద్దరే కూర్చోవాలంట.
వామ్మో ఇద్దరే కూర్చోవాలంట. మా తమ్ముడు అయితే ఇంకో దాంట్లో అయితే కూర్చున్నాడు. ఇప్పుడు స్పీడ్ గా వెళ్తుంది. వామ్మో నాకైతే చాలా చాలా భయంగా ఉంది.
మెల్లగరా మెల్లగరా,
అంత భయం ఉన్నప్పుడు ఎందుకు
మెల్లగా మెల్లగా మెల్లగా.
అంత భయం ఉన్నప్పుడు ఎందుకు ఎక్కినావు? నాకే భయం అంటే నీకు కూడా భయమేనా? అబ్బో చూడండి మా ఆయన, నాకే భయం అంటే మా ఆయనకే ఫుల్ భయం అవుతుందంట. ఎట్లా వర్రుతున్నాడో మొత్తం.
ఆపురా బండి.
జాతరకు వచ్చినామంటే మేమైతే కంపల్సరీ ఈ వీడియో ఇగో ఈ గేమ్ అయితే ఆడతామండి. ఎందుకంటే నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే మనం తీసుకునే 50 రూపీస్కి 6 బాల్స్ అంట. ఏ నెంబర్స్లో వేస్తామో ఆ బాల్ని అయితే కౌంట్ చేస్తారంట. కౌంట్ చేసి అగో ఫర్ సపోజ్ 31 వచ్చిందనుకో కిచెన్ షర్ట్స్ వస్తాయంట. 35 అయితే టెడ్డీ బేరు. మ్యాక్సిమం అట్లా రాదండి, ఎందుకంటే 6 6 అయితే 36 వచ్చింది అనుకో, 36 కాగో రైస్ కుక్కర్ అంట. పెద్ద నెంబర్కి అయితే ఎట్లాగో పెద్ద నెంబర్ వేయరని పెద్ద పెద్ద నెంబర్కి అయితే అలా వేసారండి వాళ్ళైతే.
ఇప్పుడు మా తమ్ముడు ఆడుతున్నాడు. జరుగు ఒకసారి, ఎలా ఆడతాడో చూద్దాము. మా తమ్ముడు 3 బాల్స్, నేను 3 బాల్స్, మా ఆయన 3 బాల్స్. మా తమ్ముడు అయితే సక్సెస్ఫుల్గా 3 నెంబర్ పైన అయితే వేశాడండి. ఓ 2 నెంబర్, వావ్. మనము ఇక్కడే కౌంట్ చేసుకోవచ్చు. వావ్, 6 లా. ఇంకో ఓకే 6 లా. అరే అరే ఓకే 1 లా. ఓ నేను ఒక బాల్ వేస్తా. 2 మీద వచ్చింది నేను వేసిన బాల్. ఇప్పటికీ అంతే అండి, మాకైతే ఇదే వస్తుంది, చిన్న చిన్న బుట్ట.
ఇగో ఈ బొచ్చ వచ్చింది,
నెక్స్ట్ ఇయర్ కూడా అంతే, ఇలాంటి చిన్న బుట్టనే తీసుకున్నాను.
ఈ బొచ్చ వచ్చింది 10 రూపాయలు.
ఇప్పుడు కూడా అంతే, ఇగో ఇదే బుట్ట వచ్చింది మాకు.
ఎంత దానికి? ఎంత?
ఎంత ఇగో 50 రూపీస్, బయట కొంటే 30 రూపీస్ కూడా కాదు.
50కే.
ఆ బాల్స్కి 50 రూపీస్. ఇది వచ్చేసి ఇక్కడ 30 20 రూపీస్కి ఉంటాయి అంతే. 15 రూపీస్ అలా ఉంటుంది. దీని బదులు వేరేది ఏమైనా ఇవ్వరా? ఎందుకు ఎక్స్చేంజ్ ఉంటుందా? వీళ్ళు కూడా జోక్ చేస్తున్నారు, సరదాగా ఏదో ఆడాం కదా, సరదాగా అంతేలే. ఇగో మాకు బుట్ట వచ్చిందని వాళ్ళు కూడా వద్దులే, ఎందుకు వాళ్ళ మనకు కూడా చిన్నదే వస్తుంది వద్దు, అగో 50 రూపీస్ వేస్ట్ ఎందుకు చేయడం, అదంతా ఫేకే అని అంటున్నారు వీళ్ళు కూడా.
ఇగో మానికే బొచ్చ.
ఇగో మా తమ్మునికైతే ప్లాస్టిక్ గిన్నె అయితే వచ్చింది అన్నట్టు, చిన్న డబ్బా అంతే. జాతర కంప్లీట్ అయిపోయింది, ఇంటికి అయితే వెళ్తున్నాము. మేమేమో మా ఇంటికి వెళ్తున్నాం, మా తమ్ముడేమో వాళ్ళు మా ఇంటికి వెళ్తున్నాం, అమ్మ వాళ్ళ ఇంటికి. ఓకే బాయ్ బాయ్ తమ్ముడు, బాయ్, మంచిగా వెళ్ళు. Okay bye.